చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ నాకున్న ఒక ఎకరం భూమిలో మొక్కజొన్న విత్తడం జరిగింది. ఈ మొక్కజొన్నను మీరు చూడండి ఏ విధంగా ఉందో అన్నది. చూడండి మిత్రులారా, మొక్కజొన్న చాలా బాగా నీట్గా రావడం జరిగింది. కంకులు కూడా చాలా పెద్దవిగా ఉన్నవి, నిండుగా ఉన్నవి మిత్రులారా. ఒక ఎకరంలో ఈ మొక్కజొన్నను పెట్టి తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కోత దశలో ఉంది. ఇది చూడండి, శ్రీకర్ విలాస్ హైబ్రిడ్ మేజ్, శ్రీకర్ కంపెనీ వారి విలాస్ వెరైటీ. ఇది హైబ్రిడ్ మొక్కజొన్న మిత్రులారా. మీరు చూస్తున్నటువంటి మొక్కజొన్న శ్రీకర్ కంపెనీ వారి విలాస్ మొక్కజొన్న, ఇది హైబ్రిడ్ మొక్కజొన్న. చూడండి మిత్రులారా, చాలా చాలా బాగా నీట్గా ఉంది. కంకి చాలా పొడవుగా దృఢంగా ఉంది. తర్వాత ఇత్తు కూడా చాలా బాగా రావడం జరిగింది. ప్రస్తుతం ఇది కోత దశలో ఉన్నది మిత్రులారా. ఇది శ్రీకర్ కంపెనీ విలాస్ హైబ్రిడ్ మొక్కజొన్న. నా ఛానల్ మొదటిసారి చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.